శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన బుధవారం రోజున ఎంతో మహిమాన్వితమైన భాద్రపద పౌర్ణమి. ఇక ఈ పౌర్ణమి లోపల తులారాశిలో పుట్టిన వాళ్ళు ప్రాణం పోయినా సరే ఈ 3 తప్పులను అస్సలు చేయకండి. ఎందుకంటే ఎంతో కష్టపడి రాత్రింబగళ్ళు శ్రమించి సంపాదించిందంతా పోయి రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇక ఈ భూమండలంలో తులారాశి వారు ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే ఈ సెప్టెంబర్ 18వ తేదీన భాద్రపద పౌర్ణమి లోపల ప్రాణం పోయిన తులారాశి జాతకులు అస్సలు చేయకూడని ఆ 3 తప్పులు ఏమిటి? వీరు ఎలాంటి తప్పులు చేయకూడదు? ఒకవేళ మీరు చేస్తే గనక వాటికి మీరు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క తులారాశి 7వ రాశి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాన్ని అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ఇక తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో, నేర్పుతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో కష్టపడి శ్రమించి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. మరియు వీరి యొక్క ఆలోచనలను ఎవరితోనే పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అసలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలు ఎంతో బాగా రాణిస్తారు. ఇక తులారాశి జాతకులకు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రాశి వారు ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగి డబ్బులను బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బును పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇకపోతే తులారాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్నైనా సరే సునిశ్చితంగా, న్యాయబద్ధంగా ఆలోచించి సరైన తీర్పు చెబుతారు. అయితే ఎవరైనా తగులాడి వీరి వద్దకు తీర్పు కోసం వస్తే వారికి న్యాయం చేస్తారు. యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఇక తులారాశి వారి జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. వీరు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు.
అయితే ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన రాబోతున్నటువంటి భాద్ర పౌర్ణమి లోపు తులారాశి జాతకులు వీరి జీవితంలో ఏ 3 తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు గనక ఆ 3 తప్పులను జీవితంలో చేస్తే గనక మీరు ఇప్పటి వరకు కష్టపడి సంపాదించేంత పోయి రోడ్డు మీదకు వచ్చేటటువంటి పరిస్థితులు అయితే ఏ విధంగా ఉండబోతున్నాయి. ఇక తులారాశి వారికి ఎలా అయితే ఆర్థికపరమైన క్రమశిక్షణ ఉంటుందో అలాగే జీవితంలో కూడా వీరు ఈ 3 తప్పులను ఎట్టి పరిస్థితులను చేయకూడదు. ప్రాణం పోయినా సరే తులారాశి వారు 3 తప్పులను అస్సలు చేయకండి. మరి ఆ తప్పులు ఏమిటో, ఇక వారు చేయకూడని ఆ తప్పులు ఏమిటి అనేటివి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా తులారాశి జాతకులు ఎప్పుడు కూడా తెల్లని వస్త్రాలను ధరించాలి. అప్పుడే వీరు సంతోషంగా, ఉల్లాసంగా, ఆనందంగా ఉంటారు. ఇక తులారాశి వారు నల్లటి వస్త్రాలను అస్సలు ధరించకూడదు. అలాగే దక్షిణ సింహద్వారము ఇళ్లను కానీ అటువంటి ఇంటిలో రెంటుకు ఉండడం కానీ అస్సలు చేయకూడదు. అదేవిధంగా సౌత్ ఫేస్లో ఉండే షాప్స్ని రెంట్కు తీసుకోకూడదు. ఒకవేళ మీరు గనక సౌత్ ఫేస్ గల ఇంట్లో నివసించాల్సి వస్తే చాలా కష్టాలను కొని తెచ్చుకున్నవారు అవుతారు. మీ యొక్క కుటుంబ సభ్యులు ఒకరికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎప్పుడూ కూడా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. చిన్న సమస్యను గోటుతో పోయేదానికి గోరంత చేసుకునే పరిస్థితి కూడా రాబోతూ ఉంది. కాబట్టి ఈ రాశివారు ఎప్పుడూ కూడా దక్షిణ దిశ అంటే సౌత్ ఫేస్గా ఉన్నటువంటి సింహద్వారాన్ని నివసించడానికి మీరు అస్సలు మొగ్గు చూపకండి. అంతేకాదు, మీకు దక్షిణ దిశగా తలపెట్టి పడుకోవడం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఇక రెండవ విషయం, తులరాశి వారు మీ ఇంటిలో కనుక వాయువ దిశలో పార్వతీదేవి విగ్రహాన్ని కానీ, దుర్గాదేవి విగ్రహాన్ని కానీ, లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని లేదా ఫోటో కానీ పెట్టుకున్నట్లయితే మీకు చాలా మనశ్శాంతి లభిస్తుంది. ఇక ముఖ్యంగా వాయువు దిశలో బరువును ఎప్పుడు కూడా పెట్టకూడదు. ఒకవేళ మీరు కనుక ఆ విధంగా వాయువు దిశలో బరువును పెడితే కనుక దాని యొక్క ఎఫెక్ట్ అనేది మీ ఆర్థిక స్థితిపై ప్రభావం పడుతుంది. దీని కారణంగా మీకు రావాల్సిన ధనం రాకుండా అప్పుల బాధలో పడతారు. అలాగే మీరు కష్టాలను కొని తెచ్చుకుంటారు. ఇక ముఖ్యంగా తులరాశి వారు మూడవ తప్పు విషయానికి వస్తే మీ తండ్రి గారితో ఎప్పుడు కూడా ఘర్షణ పడవద్దు. అలా ఘర్షణ పడినట్లయితే మీ యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. మీకు వీలైతే వారికి ఒక్కసారైనా మీరు మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. అదేవిధంగా తులరాశి వారు ఎప్పుడు కూడా పెద్దలను గౌరవించాలి. మీ కుటుంబంలోని పెద్దవారు వారిని ఎప్పుడు కూడా సలహాలు అడిగి తీసుకోవడం, వారితో చర్చించడం, వారికి ఏదైనా స్వీట్స్ కానీ పండ్లు కానీ తెచ్చివ్వడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే ఈ యొక్క తులరాశి వారికి వారి జీవితంలో మంచి ఫలితాలు వారు చేస్తున్న పనులు తప్పకుండా లభిస్తాయి. ఇక తులరాశి వారు శుక్రమూఢమి కాలంలో కానీ గ్రహణాల సమయంలో కానీ మీరు ఎప్పుడూ కూడా ఎటువంటి ముఖ్యమైన పనులు చేయకూడదు. ప్రజాబలము, సన్నిహితుల అండదండలు అనేవి మీకు ఎల్లవెల్లలా ఉంటాయి. ఇక దీపావళి అమావాస్య నాడు ముఖ్యంగా మీరు చేసేటటువంటి లక్ష్మీ పూజ మీకు చక్కగా మేలు చేస్తుంది అని చెప్పొచ్చు. ఇక మీ యొక్క రాశ్యాధిపతి శుక్రగ్రహ ప్రభావం ఉన్న కారణంగా మీరు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఆరాధన అనేది చేసుకుంటూ ఉండాలి. ఇక తులారాశి వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. అయితే మీ భాగస్వామిని నిర్లక్ష్యం చేయడం, వారితో మాట్లాడకుండా రోజుల తరబడి గడిపేయడం లాంటివి మీరు అసలు చేయకండి. అలాగే కుటుంబ సభ్యులతో కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉండండి. దీనివల్ల వారి నుంచి మీకు అవసరమైన మంచి మద్దతు మీకు లభిస్తుంది. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారిలో ప్రధాన బలహీనత చపలచిత్తమైన మనస్తత్వం. అప్పుడప్పుడు వీరికి పోట్లాట స్వభావం కూడా వీరికి ఉంటుంది. దీని కారణంగా అధిక సమస్యలు అనేవి మీ జీవితంలో వస్తూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క చపల చిత్రం అనేది మీరు తగ్గించుకోండి, లేదంటే మీ ఆత్మీయ వర్గం మీకు దూరం అవుతారు. ఇక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చూపించరు. దీని కారణంగా మీకు చిన్న చిన్న జ్వరాలు రావడం, లేదంటే అవి పెద్ద సమస్యకు దారి తీయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా బాల్యంలోని జబ్బులు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయని చెప్పొచ్చు. ఇకపోతే తులరాశి జాతకులు వివిధ రకాల ఇబ్బందులు, సమస్యల నుండి బయటపడటానికి, కెరీర్ పరంగా అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలను సాధించుకోవడానికి మరియు జాతకరీత్యా కలిగేటటువంటి దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కొన్ని పరిహారాలను పాటించాలి. ఇక శనివారం రోజున శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనిగల ప్రసాదం, అలాగే నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన తీపి పదార్థాన్ని పంచిపెట్టండి. ముఖ్యంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో కొత్త పనులను ఆది సోమవారంలో అస్సలు మొదలుపెట్టకండి. బుధవారం, శుక్రవారం, అలాగే శనివారం మీకు కలిసి వచ్చే రోజులు. అలాగే మీకు అదృష్ట సంఖ్యలు 1, 2, 4. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారం లేదా అమావాస్య తిథుల్లో, పౌర్ణమి తిథుల్లో తప్పకుండా శ్రీ సూక్తం పఠించండి. ఇటువంటి పరిహారాలను క్రమం తప్పకుండా మీరు చేసుకుంటే తులరాశి వారికి అనుకోని లేనిపోని కష్టాలు, చిక్కులు, ఇబ్బందులు రావటం, అందరితో అనవసరంగా మాటలు పడడం, కష్ట నష్టాలు రావటం లాంటివి మీరు అతి సులభంగా తప్పించుకుంటారు. మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాన్ని అధిరోహిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.